భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఈ జనరల్ ఎన్నికల సందర్భంలో ప్రధానమైన అంశాలని, ప్రజల ముందు ఉంచాల్సిన అంశాలని ఎన్నికల ప్రణాళికలో పొందుపరిచి విడుదల చేయడం జరిగింది. అది మీ అందరికీ ఇచ్చాం. దానిలో కీలకమైన అంశాలు ప్రత్యేకంగా వేరు చేసి మీకు అందరు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా వివరాలు మొత్తం మేనిఫెస్టోలో ఉన్నాయి, వాటిని కూడా మీరు పరిశీలించవచ్చు. సిపిఎం ఒక ప్రత్యామ్నాయ కార్యక్రమాన్ని ప్రజల ముందు ఉంచుతుంది. ఈరోజు అధికారంలో ఉన్న bjp ఎన్డీఏ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు దేశానికి, దేశ ఐక్యతకి, దేశ అభివృద్ధికి చాలా ఆటంకంగా ఉన్నాయని చెప్పి సిపిఎం భావిస్తుంది. అందుకని కొన్ని ముఖ్యమైన అంశాలు, ఖచ్చితంగా మార్పు జరగాల్సిన అంశాలు కూడా పేర్కొనడం జరిగింది. bjp ప్రజాస్వామ్యాన్ని హాని చేస్తూ ఉంది. రాబోయే కాలంలో ఒక దేశం ఒక ఎన్నిక నేను తీసుకొస్తానని చెప్పేసి కూడా చెప్తా ఉంది. అది ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదం. దాన్ని తీవ్రంగా వ్యతిరేకించి, ప్రతిఘటించి దాన్ని నిరోధించాలని చెప్పేసి మా పార్టీ అభిప్రాయం. అలాగే ఇప్పటికే పౌరసత్వ చట్టానికి సవరణ చేసింది. అది లౌకికవాదానికి అలాగే మైనార్టీ ప్రజలకి చాలా హాని చేస్తుంది. దాన్ని రద్దు చేయాలని చెప్పి సిపిఎం కోరుతుంది. కాశ్మీర్ని రాష్ట్ర ప్రతిపత్తిని రద్దు చేస్తూ 370 అధికారాన్ని తొలగించారు. కాశ్మీర్ రాష్ట్ర ప్రతిపత్తిని పునరుద్ధరించాలని, దానికి ఉన్న ప్రత్యేకతలను పునరుద్ధరించాలని చెప్పి కూడా సిపిఎం కోరుతుంది. అప్పుడే మన దేశం సమగ్రంగా, సమైక్యంగా ముందుకు పోద్దని చెప్పి అభిప్రాయపడుతుంది. నూతన విద్యా విధానం, న్యూ ఎకనామిక్ పాలసీస్ పేరుతోటి ప్రమాదకరమైన పద్ధతులను దానిలో ప్రవేశపెట్టింది. దాన్ని రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే రాష్ట్రాల యొక్క హక్కుల్ని కాలరాయడమే కాకుండా రాష్ట్రాల యొక్క ఆర్థిక ప్రతిపత్తిని చాలా తీవ్రంగా దెబ్బతీసే పరిస్థితి ఉంది. అందుకని మొత్తం దేశంలో వసూలయ్యే అన్ని రకాల పన్నుల్లో 50% రాష్ట్రాలకు కేటాయించాలి అని చెప్పేసి మేము కోరుతున్నాం. క్రమేణా క్రమేణా bjp వచ్చిన గత 10 సంవత్సరాల్లో ఈ శాతం 30%, 31%కి పడిపోయింది. అందుకని రాష్ట్రాలు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నాయి. అందుకని 50% ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. దానికోసం పోరాడతాం. అలాగే ఉపాధి చట్టం, ఆరోగ్య చట్టం, విద్యా హక్కు ఎలాగో ఆరోగ్య హక్కు, ఉపాధి హక్కు కూడా చట్టాల రూపంలో రావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు జరపాలి. ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తున్న నేపథ్యంలో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు జరపాలని, కులగణన చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ఈరోజు మొత్తం రాజ్యాంగ వ్యవస్థల్ని దుర్వినియోగం చేస్తూ ఉంది, బలహీనం చేస్తూ ఉంది, రాజకీయ ప్రమేయం చేస్తూ ఉంది. వాటన్నిటినీ వాటి స్వయం ప్రతిపత్తిని పునరుద్ధరించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇటువంటి ముఖ్యమైన విషయాలు ఈరోజు మా ప్రణాళికలో ఉన్నాయి. వాటిని మనం సాధించుకుంటేనే, అమలు చేస్తేనే దేశం యొక్క పురోగతి ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. దీనికి భిన్నంగా bjp వ్యవహరిస్తుంది కాబట్టి దాన్ని, దాని మిత్రుల్ని ఓడించాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం. ఈరోజు bjp సంకల్ప పత్రం పేరుతో ఒక మేనిఫెస్టో ప్రకటించింది. దానిలో అబద్ధాలు తప్ప, మోసపూరితమైన వాగాడంబరమైన నినాదాలు తప్ప ఇంకోట్లేదు. వారి పార్టీ మీద నమ్మకం లేదు, వారి పరిపాలన మీద నమ్మకం లేదు. నా గ్యారంటీలు, modi గ్యారంటీలు ఇస్తున్నాం అని చెప్పేసి పత్తులో తనను చూసి ఓటేయండి, తన పార్టీని తన విధానాలను చూసి ఓటు కాదు వేయండి, తనను చూసి ఓటేయండి అని చెప్పి చెప్పుకునే స్థితికి ఆ పార్టీ వచ్చింది. నిన్న ప్రధానమంత్రి గారు త్రిపురలోను బెంగాల్లోనూ మాట్లాడుతూ ఇవన్నీ అమలు జరపడానికి నేను గ్యారంటీ అని అంటున్నాడు. 10 ఏళ్ళు ఏం గ్యారంటీ ఇచ్చారు, ఏమి అభివృద్ధి సాధించారు? మన modi గారు చెప్తున్నారు, 10 ఏళ్లలో మేము చేసినవన్నీ ట్రయల్ మాత్రమే, ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా రాబోయే కాలంలో ఉంటుందని చెప్తున్నారు. ఈ ట్రైలరే ఎంత ముదనష్టంగా ఉంటే అసలు సినిమా ఎంత రోతగా ఉంటుందో మనం చూడొచ్చు. ఈరోజు ఆయన ఈ ప్రభుత్వం దాని విధానాలు ఎటువంటి పరిస్థితి వచ్చినాయో 4 అంశాలు చూస్తే మనకు అర్థమవుద్ది. ఉపాధి విషయం చూస్తే ఈ 10 ఏళ్లలో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయింది. ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్, సెకండరీ స్కూల్ చదివిన వాళ్ళల్లో నిరుద్యోగం ఈ 10 సంవత్సరాల్లో దాదాపు రెట్టింపు అయింది. ఇది మేము చెప్తున్నది కాదు, ఈ ప్రభుత్వం లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ సర్వే చేసిన దాంట్లోనే ఇది స్పష్టంగా ఉన్నది. అసమానతలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒక గణాంకం ఇస్తే మనకి అర్థమవుద్ది. 2012లో 1000 కోట్ల పైబడి ఆస్తి కలిగిన వారు 100 మంది ఉన్నారు మన దేశంలో. ఇప్పుడు modi గారి పరిపాలనలో 2022 లెక్కల ప్రకారం 1103 మంది పెరిగారు. కాబట్టి బాగా పెరిగారు ధనవంతులు. అలాగే బిలీనైర్స్ అంటే 7,000 కోట్ల రూపాయల ఆస్తి కలిగిన వాళ్ళు 2012లో 59 మంది ఉండేవారు. ఇప్పుడు 2022కి 221 మంది అయ్యారు. మొత్తం మన దేశంలో ఉండే ఆదాయంలో 1% ఉండే టాప్ ప్రజల్లో మొత్తం ఆదాయంలో 23% వాళ్ళది.
సంపద అయితే 40%. అంటే modi గారి పరిపాలనలో ప్రజలకేమీ ఒరగలేదు, మొత్తం సంపన్నులు మాత్రం దేశాన్ని కొల్లగొట్టి లబ్ధి పొందారు. అందుట్లో 5 కుటుంబాలు ఇంకా లబ్ధి పొంది. కాబట్టి ఇదేనా ట్రయల్, మనకు చూపించిన ట్రయల్. ఇంకా సినిమా ఎట్లా ఉంటుందో మనం చూడొచ్చు. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అంటే ప్రజల పరిస్థితి ఎట్లా ఉందని చెప్పుకునేదానికి మనకు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ ఇది ఐక్యరాజ్య సమితి వారు తయారు చేస్తారు. తాజాగా వారు తయారు చేసిన దాంట్లో మనకి ప్రపంచంలో 139వ స్థానంలో ఉంది. మన పక్కన ఉన్న బంగ్లాదేశు 129వ స్థానంలో ఉంది, భూటాన్ 125వ స్థానంలో ఉంది, శ్రీలంక 78వ స్థానంలో ఉంది, చైనా ఇంకా చెప్పక్కర్లేదు 78వ స్థానంలో ఉంది. లేదు 2014లో modi గారు వచ్చినప్పుడు మనం ఏ స్థానంలో ఉన్నాం? 130వ స్థానంలో ఉన్నాం. ఈ 10 ఏళ్లలో ఇంకా దిగజారి 139వ స్థానానికి వచ్చాం. మరి ప్రజల పరిస్థితి, వారి చదువు, ఆరోగ్యం, వారి తిండి ఈ రకమైన పరిస్థితి ఉంటే ఇండియా ఏదో మొత్తం ప్రపంచం అంతా ఈర్ష్యపడేట్టుగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈరోజు bjp ప్రచారం చేస్తుంది modi గారు. అంటే దేశంలో ప్రపంచంలో కల్లా ఇప్పుడు 5వ స్థానంలో ఉన్నాం, 3వ స్థానానికి మేము వెళ్ళిపోతున్నాం త్వరలో అన్నారు. 144 కోట్ల జనాభాలో 3వ స్థానం 4వ స్థానం అనేది కాదు, తలసరి ఆదాయం ఎంత ఉందనేది. ఇప్పుడు తలసరి ఆదాయం 2600 కోట్ల రూపాయలు తలసరి ఆదాయం ఉంది. ఈ 2600 కోట్ల రూపాయల తలసరి ఆదాయం తీసుకుంటే మనం 120 స్థానంలో ఉన్నాం. అంటే ప్రపంచ దేశాల్లో ఎక్కడున్నామంటే 120వ స్థానంలో ఉన్నాం. ఇది మనం చెప్తుంది కదా, దువ్వూరు సుబ్బారావు గారు ఆర్బీఐ మాజీ గవర్నరు, మనం సంతోషించాల్సిన 2వ స్థానం 3వ స్థానంలోకి వెళ్ళామని కాదు, తలసరి ఆదాయం ఏ స్థానంలో ఉందనేది మనకి గిఫ్ట్ రాయని చెప్పేసి ఆయన 2 రోజుల నుంచి ఆయనే చెప్తున్నారు. ఇవన్నీ చూసినప్పుడు వీరి యొక్క మాటలు అనేవి అవి చేదు మందుకి తీపి పూత పూసినట్టు వారు చేస్తున్న అన్యాయాల్ని కప్పిపెట్టుకోవడానికి చెప్పే మాటలు తప్ప ఇంకోటి కాదని చెప్పేసి అనుకున్నాం. ఇక సిపిఎంకి సంబంధించి వచ్చి రాజ్నాథ్ సింగ్ గారు నిన్న మొన్న ఒక విమర్శ చేస్తున్నారు. మా మేనిఫెస్టోలో మేము భారతదేశానికి సంబంధించిన అణ్వాయుధాలని మేము వస్తే రద్దు చేసేస్తాం, వాటిని నాశనం చేసేస్తాం అని చెప్పి సిపిఎం అంది. ఇది దేశ భద్రతకి ఎంత ప్రమాదం, మీరు దేశద్రోహంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఆయన విమర్శలు చేశారు. మరీ అన్యాయంగా ఉంది. ఆయన మా మేనిఫెస్టోని చదివాడా లేదనేది, చదివితే ఆయనకి ఇంగ్లీషులో హిందీలో రెంట్లో ఉన్నాయి, అర్థమైనయా లేవా అనేది ఆశ్చర్యం కలిగిస్తుంది. నేను అవేమీ అనుకోవడం, అంత స్థాయిలో ఉన్నవాడు అర్థం చేసుకోలేనంత మా మీద దుష్ప్రచారం చేసి గోబెల్స్ ప్రచారం అంటామే, ఈ గోబెల్స్ ప్రచారం చేసేదానికి చేసేది మేము ప్రపంచంలో అణ్వాయుధాలు ఉండకూడదు అని కోరుకుంటున్నాం. ప్రపంచంలో అణ్వాయుధ దేశాలన్నీ ఒక ఒప్పందానికి వచ్చి క్రమేణా వాటినన్నింటినీ డిస్మాంటిల్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఏదో ఒక్క దేశం చేస్తే సరిపోదు, ప్రపంచంలో అన్ని దేశ. అందుకని నిరాయుధీకరణ, అణ్వాయుధ రహిత ప్రపంచం కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మరి రాజ్నాథ్ సింగ్ గారు, మోడీ గారు అణ్వాయుధ ప్రపంచం కావాలని కోరుకుంటున్నారా? అణ్వాయుధ యుద్ధం కావాలని కోరుకుంటున్నారా? ఇప్పుడు ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య ఇద్దరు కలిసి అణుబాంబులు వేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నారా? అందుకని అత్యంత ప్రమాదకరమైన యుద్ధోన్మాద వైఖరి తప్ప అది ఇంకోటి కాదు. సిపిఎం వైఖరిని వక్రీకరించి ఆ రకంగా విషప్రచారం చేయడం తప్ప ఇంకోటి కాదని చెప్పేసి మేము భావిస్తున్నాం. వీటన్నిటినీ అధ్యయనం చేసి ప్రజలందరూ సిపిఎంని ఆదరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈరోజు bjp మిత్రులు ఈ దేశంలో మళ్ళీ అధికారానికి రాకుండా చూడాలి, వాటిని ఓడించాలని మేము పార్టీ యొక్క నినాదం. వామపక్షాల బలం సాధ్యమైనంత వరకు పెంచుకోవాలని చెప్పేసి మా యొక్క కృషి. అలాగే ఈ మొత్తం ఈ ప్రత్యామ్నాయ రాజకీయాల కోసం, విధానాల కోసం కృషి చేయడానికి అందరూ కలిసి రావాలని చెప్పేసి మా విజ్ఞప్తి ప్రజలకి. ఇది మా మేనిఫెస్టో యొక్క ప్రత్యేకత, విషయాలు ఇవి. Thank you.